హలో అండి, హాయ్, బాగున్నారండి? నేనైతే మళ్ళీ కొత్త శారీస్ వచ్చాయండి, మళ్ళీ చూపిస్తాను మీకు. ఫోర్ ఫిఫ్టీ అనుకున్నాం కానీ త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాము, ఆఫర్లో మళ్ళీ పెట్టాము. ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి చూడండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో అయితే ఫోర్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఇది జార్జెట్ శారీ, చాలా బాగుంది చూడండి ఒకసారి మీరు క్లాత్ చూడండి, చాలా బాగుంది జార్జెట్ క్లాత్. ఇది ఇది డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. ఈ ఒక్క శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇది ఫోర్ ఫిఫ్టీ శారీ కానీ మీకు త్రీ ఫిఫ్టీకే ఇద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఇది విత్ బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్ శారీ ఇది. ఒక చీర ఓపెన్ చేసి మీకు చూపిస్తాను నేను, చూడండి. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి జార్జెట్ శారీ, చాలా మంచి colour combination, black and pink, black and pink sari మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది చీర కూడా చాలా పెద్దగా ఉందండి. ఇది శారీ మొత్తం ఒకేలా ఉంటుంది. రన్నింగ్ పళ్ళు, దీనికి పళ్ళు ఇవ్వలేదు, రన్నింగ్ పళ్ళు అనమాట. బ్లౌజ్ ఒకటి విత్ బ్లౌజ్, ఇది ఇదండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇదా?
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా మంచి కలర్స్ అండి దీంట్లో అయితే.
సరే,
ఇలా చూపిస్తానండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్,
ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుంది. దీంట్లో ఆరెంజ్ అండి, ఆరెంజ్ అండ్ బ్లాక్. ఇది సేమ్ క్లాత్ అయితే ఒకటే, డిజైన్ ఇది కలర్ వేరు కొంచెం. దీనికి ఆరెంజ్ వచ్చింది, బ్లాక్ ఆరెంజ్ కాంబినేషన్.
అది ఓపెన్ చేయడానికి లేదా?
లేదు, ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అలాగే ఉంటాయి అన్నీ. ఇది బ్లాక్ అండ్ గ్రీన్, ఇది సేమ్ అదే, సేమ్ అదే మొత్తం ఒకటే క్లాత్, ఒకటే కలరు, ఒకటే మోడలు.
సేమ్ అదే.
కలర్ ఒకటి వేరు చేంజ్ అవుతూ ఉంటుంది, గ్రీను, ఎల్లో, పింకు అలా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఇంకో గ్రీన్, ఇది బ్లాక్ అండ్ గ్రీన్. ఇది నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి దీంట్లో కలర్స్.
సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇదిగోండి ఈ గ్రీన్ ఒకటి, ఇది ప్యారెట్ గ్రీన్ బ్లాక్ అండి.
ఓకే.
ఇది జార్జెట్ క్లాత్, మంచి క్లాత్, చాలా బాగుంటుంది. ఇది ఇది మస్టర్డ్ ఎల్లో అండ్ బ్లాక్ అండి. చూడండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty sari three fifty K ఇస్తున్నాము.
ఉమ్.
Four fifty sari three three ఫిఫ్టీకి ఇస్తున్నాం మనం.
అన్నీ త్రీ ఫిఫ్టీనా?
అన్నీ త్రీ ఫిఫ్టీ. ఇది ఇంకో కలర్ ఉంది దీంట్లో. ఇది ఇది బ్లూ,
బాగుంది.
బ్లూ అండ్ బ్లాక్. ఇది మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఉమ్.
బుక్ చేసుకోండి నచ్చిన వాళ్ళు.
ఉమ్.
చూడండి ఎలా ఉంది శారీ, చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. తక్కువలోనే ఇస్తున్నాం మేము, చాలా బాగున్నాయి శారీస్.
తక్కువలో అంటే ఇప్పుడు కొత్తగా పెట్టారు అందుకు ఆన్లైన్లో ఆఫర్ ఆఫర్
తక్కువకి ఇస్తున్నాము, లేకుంటే ఆఫ్లైన్లో అయితే మేము తగ్గాము ఏమి.
ఉమ్.
తెలిసిన వాళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు చాలామంది.
ఉమ్.
మేము కూడా ఆన్లైన్ బిజినెస్ చేయాలని ఇష్టం, అందుకే మేము తగ్గించి ఇస్తున్నాము, ఇచ్చేస్తున్నాం.
ప్రాఫిట్ లేకుండా ఇచ్చేస్తాం.
వచ్చిన రేట్లు అంతే ఇచ్చేస్తున్నాం. కావాలంటే ఎవరినైనా అడగమని చెప్పండి, వాళ్ళు తీసుకుంటారు కదా ఆన్లైన్లో.
ఉమ్.
ఇంతకంటే తక్కువ శారీస్ తక్కువ రేట్లు ఎవరు ఇవ్వరండి.
ఇది ఇంకోట.
ఇది ఇది కనకంబరం కలరు బ్లాక్. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయో, చాలా మంచి కలర్స్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. గూగుల్ పే ఫోన్పే నెంబర్కి పంపించండి.
ఉమ్.
అది తొందరగా బుక్ చేసుకోండి. మంచి మంచి కలర్ కాంబినేషన్ అండి.
ఇంకోటి మీరు ఉమ్, చాలా తక్కువ రేట్ ఇస్తున్నారు కాబట్టి ఆన్లైన్లో కాబట్టి కొంచెం తక్కువ ప్రాఫిట్ లేకున్నా,
తక్కువకే ఇస్తున్నాము, ఆ ప్రాఫిట్ లేకుండా ఇచ్చేద్దాం. మళ్ళీ స్టార్ట్ చేసాం కాబట్టి మనల్ని ఇక కొంచెం ఎంకరేజ్ చేయాలి అందరూ, మన వీడియోస్ చూడాలి.
ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసినాం కదా. కొత్తగా అంటే ఆన్లైన్లో కొత్తగా, శారీస్ అమ్మడం మాత్రం పాతగానే ఆఫ్లైన్లో.
అదే పాతదే. అదే చాలా మంచి కలర్స్ అండి, బుక్ చేసుకోండి.
సరే చెప్పు, ఏం చెప్తున్నావు మన వాళ్ళకి?
ఏం లేదు, మంచి మంచి శారీస్ వస్తాయి, బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
ఉమ్.
మంచి మంచి శారీస్ పెడతానండి. సరే మళ్ళీ బాయ్.